అడుగుతున్నావా?
అమ్మో, ఏరియాకి ఒక గ్యాంగ్ మెయింటైన్ చేయడం అని అంటే మామూలు విషయం కాదు. ఇండస్ట్రీలో మీకు ఏదైనా గ్యాంగ్ ఉందా?
మా గ్యాంగ్ లీడర్ బాలయ్యబాబు గారు గ్యాంగ్స్టర్.
ఏయ్! సార్, మీరే ఆయన గ్యాంగ్, మీరే నా గ్యాంగ్ లీడర్ అంటున్నారు. బట్ బాలయ్య బాబు గారికి అసలు ఒక అవకాశం ఇచ్చి మీకంటూ టాలీవుడ్లో ఒక గ్యాంగ్ ఫామ్ చేయాలంటే మీ గ్యాంగ్లో ఎవరెవరు ఉంటారు సార్?
ఎవరు? భిక్ష విశ్వకు, అంత సిద్ధు జొన్నలగడ్డ,
విశ్వక్, విశ్వక్, సిద్ధు జొన్నలగడ్డ, అడివి శేష్, ముగ్గురు.
అడివి శేషు.
ఆహా, మా బాలయ్య గారి గ్యాంగ్లో టిల్లు, మాస్ కా దాస్ అండ్ అడివి శేష్ గారు. సూపర్. మరి ఆ, ఆయన పక్
ఒకళ్ళు మంచోళ్ళు ఉండాలి కదా, సోల్జరు మేజర్ పాప కంట్రోల్ చేయడానికి.
ఒకళ్ళు మంచోళ్ళు.
సర్కస్లో ఉంటారు కదా రింగ్ మాస్టరు, అలాగా.
విశ్వక్ ఏ కేటగిరీలో వస్తారు సార్?
ఆ?
విశ్వక్.
సా సాఫ్ట్ రోల్స్ అన్నీ అయిపోయినాయి, మిగిలిన హార్డ్వేర్ నేనే.
<laughs>